రెడీ చూపి అది నీ హోమా నువ్వు ఏం చేస్తావు ఇందులో చదువుకుంటావా హోంవర్క్ మేడం హోంవర్క్ ఇస్తే ఇందులోనే చేసుకుంటావా ఏమేమి ఉన్నాయి నీ ఇంట్లో చెప్పు ఇంకా ఇంకా ఓకే బుక్స్ ఉన్నాయి ఇంకా ఏ ఈ ఫోన్ ఎవరిది ఆ ఫోన్కి ఎవరు చేస్తారు కాల్ ఓకే ఇంకేమున్నాయి ఇంట్లో ఫ్యాన్ కూడా మమ్మీ ఏది చూపి ఫ్యాన్ ఉంది లైట్ ఉంది అదేంటి నీ డాల దాంతో ఆడుకుంటావా సూపర్ ఉంది మమ్మీ నీ హోమ్ పిల్లో ఓ నీ ఫేవరెట్ అది నువ్వు ఇందులోనే పచ్చి ఉంటావా భయం కాదా నీకు మరి మరి నీ ఇంట్లోకి మేము కూడా రావచ్చా రావచ్చా మేము పెద్దగా ఉన్నాం కదా మీ ఇంట్లో పడతామా ఇది ఓన్లీ ఫర్ కిడ్సా కిడ్స్ ఓన్లీ నువ్వు నీ ఫ్రె నువ్వు నీ ఫ్రెండ్స్కేనా ఓకే ఓకే హోంవర్క్ చేసుకుంటావా

Okay bye mommy We're going to We're gonna we're gonna be We're gonna we're gonna be to hustle and wild A heart beat to the city streets We began to feel the fire we rise like tall buildings as the chemicals they take us higher. The night's young and it's just begun as she puts a hand in mine. running wild hey. Now the morning hey. is the afternoon We lay awake and day It so loud as the hours pass hey. We're gonna do